హలో అండి అందరికీ, welcome to our channel. నా పేరు శిల్ప అండి. మనం లలితా సహస్రనామాలకి మీనింగ్ ఏంటో తెలుసుకుంటున్నాం కదా. క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది నేను ముందు వీడియోస్లో కూడా ఇచ్చున్నాను, ముందు శ్లోకాలకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అవి కూడా చూడండి, మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది వర్డ్ బై వర్డ్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజైతే మనం పన్నెండో శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. ఈ శ్లోకంలో మనం అమ్మవారి యొక్క గడ్డము ఇంకా మెడ ఎలా ఉంది అనేది ఎలా వివరించారు అనేది చూద్దాము. ముందుగా అయితే నేను ఒకసారి శ్లోకాన్ని చదువుతానండి. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. మళ్ళీ ఇంకొకసారి చదువుతానండి. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. ఈ శ్లోకం లలితా సహస్రనామాలలో పన్నెండో శ్లోకం అన్నమాట. ఇప్పుడు దీనికి మనం అర్థం ఏంటో తెలుసుకుందాం. అనాకలిత అంటే పోలిక లేనిదన్నమాట. అంటే అంటే ఇప్పుడు వరకు కూడా మనం జ్ఞానకూటం గురించి మాట్లాడుకున్నాం కదా అండి. అంటే జ్ఞానకూటం అంటే అమ్మవారి యొక్క ముఖం అన్నమాట. అంటే అమ్మవారి యొక్క ముఖం యొక్క సౌందర్యం గురించి ఇప్పటి వరకు మనకు ఒక్కో శ్లోకాల్లో ఒక్కో విధంగా వర్ణించుంటారు. ఇక్కడికి వచ్చేసరికి అసలు ఆ గడ్డం గురించి, అమ్మవారి గురించి చెప్పాలి అంటే అసలు పోల్చడానికి ఏది సరిపోవట్లేదంట. అంత అందంగా ఉందన్నమాట అమ్మవారి యొక్క గడ్డము. అసలు పోల్చడానికి ఏ దాంతో పోల్చాలి అని అర్థం కాక అనాకలిత అంటే ఇదేనన్నమాట అర్థం. అంటే పోలిక లేనిది అని అర్థం అన్నమాట. సాదృశ్య అంటే సమానం, అంటే దీనికి సమానమైంది అంటే అమ్మవారి గడ్డంతో పోల్చాలి అంటే దానికి సమానమైంది అసలు ఏదీ లేదు ఈ విశ్వంలో అని అర్థం అన్నమాట. చుబుక అంటే తల యొక్క కింద భాగం అన్నమాట, అంటే గడ్డం అన్నమాట. శ్రీ విరాజిత అంటే అమ్మవారి యొక్క గడ్డము ఎంత అందంగా ఉంది అంటే, ఎలా వెలిగిపోతూ ఉంది అంటే అసలు దేంతో కూడా మనము పోల్చలేనంతగా అన్నమాట. ఆ అందమైన ఆ గడ్డం ముందు ఏది పనికిరాదన్నమాట. అసలు దేంతోనూ పోల్చలేకపోతున్నారనమాట. అంతటి వెలుగుతో అపూర్వమైన శోభతో వెలిగిపోతూ ఉందన్నమాట. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అంటే ఇదేనన్నమాట. ఈ ప్రపంచంలో ఏది కూడా దేంతో కూడా పోల్చలేనంత అందంగా వెలుగుతో శోభతో వెలిగిపోతూ ఉందన్నమాట అమ్మవారు. అంత అందంగా ఉందన్నమాట అమ్మవారి యొక్క గడ్డము. కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అంటే కామేశ అంటే కామేశ్వరుడు అనమాట. అంటే అమ్మవారి యొక్క భర్త అంటే శివుడే అన్నమాట. బద్ధ అంటే కట్టబడిన అన్నమాట. మాంగళ్య సూత్ర అంటే తాలిబొట్టు అన్నమాట.
శోభిత అంటే అలంకరణతో వెలిగిపోతూ ఉంది అని అర్థం. కందర అంటే మెడభాగం అన్నమాట. అంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అంటే అమ్మవారి యొక్క మెడ కామేశ్వరుడు కట్టిన తాలిబొట్టుతో అలంకరణతో వెలిగిపోతూ ఉంది అని అర్థం అన్నమాట. అంటే అమ్మవారు సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క రూపమైన కామేశ్వరునే వివాహం ఆడతారు కదా, వాళ్ళ ఇద్దరూ కలిస్తేనే శివశక్తైక్య రూపం అని అంటారనమాట. ఇక్కడ శివ అంటే పరమేశ్వరుడు అనమాట, శక్తి అంటే అమ్మవారు. ఇద్దరు కలిస్తేనే శివశక్తైక్య రూపం అవుతుంది. అంతేకాకుండా మీకు చెప్పాలి అంటే అరుణ అంటే ఎరుపు రంగు అండి. ఎరుపు అంటే అదొక రకమైన వెలుగుతో కలిగిన రంగు అన్నమాట. అది అమ్మవారిని సూచిస్తుందన్నమాట. అంటే అమ్మవారు అరుణలాగా అంటే ఆ రంగుతో వెలిగిపోతూ ఉంటుందన్నమాట. శివుడు ఎలాగా చలం అన్నమాట, అంటే నిశ్చలంగా ఉంటారన్నమాట. అంటే దీపం శివుడైతే దీపం నుంచి వచ్చే వెలుగు అమ్మవారు అంటారన్నమాట. అంటే చలంగా ఉంటారన్నమాట. అమ్మవారు అరుణ అయితే పరమేశ్వరుడు చలం అన్నమాట. ఇద్దరిని కలిపే అరుణాచలం అని అంటాం. శివుడు ఎంత గొప్పవారైనా కూడా ఇన్కంప్లీట్గానే ఉంటారండి ఒక్కరే ఉన్నప్పుడు. అదే అమ్మవారు వచ్చి పక్కన ఇలా నిల్చుకోగానే ఇద్దరిని పక్క పక్కన ఉండంగానే అది శివశక్తైక్య రూపం అయిపోయి అది కంప్లీట్ అవుతుందన్నమాట. అంటే చూడ్డానికి పరిపూర్ణంగా ఉంటుంది. ఒకసారి నేను ఈ శ్లోకాన్ని చదివి మీకు అర్థమయ్యేలా ఒకసారి చెప్తాను. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. లలిత అమ్మవారి యొక్క గడ్డము అసలు ఈ ప్రపంచంలో దేనితోనూ పోల్చలేనంత సౌందర్యంతో మెరిసిపోతూ ఉంది అని అర్థం అన్నమాట. అలాగే అమ్మవారి మెడ ఎలా ఉంది అంటే తన భర్త అయిన కామేశ్వరుడు కట్టిన తాలిబొట్టు అలంకరణతో అమ్మవారి యొక్క మెడ ఆ మంగళసూత్రంతో శోభిల్లుతూ ఉంది అని అర్థం అన్నమాట. అసలు ఎంత బాగుందో చూడండి. మనం ఇప్పటి వరకు అయితే జ్ఞానకూటం వరకు ఉన్నామన్నమాట. అంటే ఈ పన్నెండు శ్లోకాల వరకు. ఇంకా నుంచి మనం కామకూటంలోకి ఎంటర్ అవుతామన్నమాట. అంటే శివుడు కూడా కలిపి అమ్మవారు ఇద్దరిని కలిపి ఎలా వర్ణించుంటారో మనం తెలుసుకుంటామన్నమాట. ఇప్పటి వరకు అయితే జ్ఞానకూటం అంటే అమ్మవారి యొక్క ముఖ సౌందర్యాన్నే కదా అండి మనకి తెలిపారు ఇప్పటి వరకు వర్ణించింది. అవంతా కూడా జ్ఞానకూటం అంటే అమ్మవారి యొక్క ముఖమే ఒక జ్ఞానకూటం. ఇప్పుడు మనం లలిత సహస్రనామంలోని పన్నెండో శ్లోకం నిత్యం మనం పారాయణం చేయడం వల్ల మన జీవితంలో కలిగే మార్పులు ఎలా ఉంటాయో ఒకసారి చెప్తాను. మన వివాహ జీవితం చాలా సంతోషంగా సాగుతుందన్నమాట. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతూ ఉంటుందన్నమాట సంతోషంగా. అలాగే దాంపత్య బంధం అనేది బలపడుతుందన్నమాట. అంటే భార్యకి భర్తకి అండర్స్టాండింగ్ అనేది ఏర్పడుతుందన్నమాట.
ఒకరి మాటని ఇంకొకరు గౌరవించుకోవడం, అలాగా వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్ అనేది ఏర్పడుతుందన్నమాట. ఎవరైతే నిత్యం ఇలా అర్థం తెలుసుకుని పారాయణం చేస్తారో వాళ్ళకన్నమాట. అలాగే మాంగళ్య సూత్ర రక్షణ అన్నమాట. అంటే ఇక్కడ శివుడు ఎవరండి? మృత్యుంజయుడు అన్నమాట. అంటే అలాంటి మృత్యుంజయుడు అమ్మవారి మెడలో తాళి కట్టారన్నమాట. అంటే అమ్మవారి మెడలో తాళి కట్టడం వల్ల మృత్యుంజయుడు అయ్యాడా, లేక శివుడు మృత్యుంజయుడు కావడం వల్ల అమ్మవారి యొక్క మెడలో తాళి కట్టాడా అనేది ఏదైనా సరే పరమేశ్వరుడు మృత్యుంజయుడు. మనం కూడా ఈ శ్లోకాన్ని నిత్యం పారాయణం చేయడం వల్ల మాంగళ్య సూత్రానికి రక్షణ లభిస్తుందన్నమాట. అలాగే ఇంట్లో గృహశాంతి కూడా లభిస్తుంది అని అంటారండి. అంటే ఎప్పుడైతే భార్య భర్త ఒక అభిప్రాయాన్ని ఒకరి అభిప్రాయాన్ని ఒకరు గౌరవించుకుంటూ ఎప్పుడైతే ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటారో ఆ ఇంట్లో ఏ సమస్యలు కూడా పెద్దగా రావు కదా. ఇంట్లో వాళ్ళంతా కూడా ప్రశాంతంగా ఉంటారు. అంతేకాకుండా మనం నిత్యం ఈ శ్లోకాన్ని జపించడం వలన మన ముఖంలో ఎంతో సౌందర్యం అనేది ఏర్పడుతుందన్నమాట. అంటే ఒక మంచి చక్కటి చిరునవ్వుతో మన ముఖం కూడా వెలిగిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం నిత్యం అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటాం కదా మన మనసులో. మన మనసులో అమ్మవారు ఉన్నప్పుడు మనకు ఆటోమేటిక్గా ఆ పాజిటివ్ ఆరా అనేది మన ముఖంలో తెలుస్తుందండి. అంటే నేను విన్నానన్నమాట, అంటే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎవరైతే ఈ లలితా సహస్రనామాలు ఫ్రీక్వెంట్గా చదువుతూ ఉంటారో వాళ్ళకు పుట్టబోయే పిల్లలు కూడా చాలా అందంగా పుడతారు అని అంటారండి. ఇది నేను చూ విన్నానన్నమాట. అంటే చాలామంది చెప్పారు నాకు, నేను విన్నాను, అందుకే చెప్తున్నాను. మీలో ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు వాళ్ళైనా సరే అండి, లలితా సహస్రనామాలు తప్పకుండా చదవండి. అరగంట పడుతుంది మాకు కష్టము కూర్చోవడము అని అనుకుంటే ఒక కుర్చీలో కానీ అలా పక్కన ఎక్కడైనా కూర్చొని కూడా మీరు చదువుకోవచ్చు. మీకు రాదు అంటే కనీసం వినడానికి ప్రయత్నించండి, చాలా మంచిదన్నమాట. సో ఇదండి పన్నెండో శ్లోకానికి అర్థము. మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం పదమూడో శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.